హాయ్, హలో, నమస్తే అందరికీ హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి రోజు ఎంత చలి ఉన్నా అందరికంటే ముందు లేచి మనమే ముగ్గు పెట్టాలనే కుతూహలం అయితే అందరి లోపల ఉంటుంది కదా. అలాగే నేను కూడా మార్నింగే లేచి వాకిలు నీళ్ళు కొట్టి ముగ్గేసి కలర్లు నింపేశాను. ఆ రోజు మా పిల్లల్ని నేను అస్సలు డిస్టర్బ్ చేయలేదు. లేచిందే రేడికి పరుగన్నట్టు మా చిన్న పాప లేచినంబడే వచ్చేసి ఆ ముగ్గు మధ్యలో నిలబడి ముగ్గును ఎలా జరపాలా అని చూస్తుంది. మమ్మీ వేసిన ముగ్గు చెల్లెలు ఎక్కడ జరుపుతుందా అని చెప్పి మా పెద్ద పాప చెల్లి మీద ఒకటే అరుస్తుంది, మమ్మీ ముగ్గు జరుపుతుంది, మమ్మీ ముగ్గు జరుపుతుంది అని. ఆమె అరిచే అరుపుకి మా చిన్న పాప పోయి బండి సందన దాపుకుంది. మనం ఎంత వద్దన్నంత మాత్రాన పిల్లలు చెడపకుండా ఉండలేరు కదా. ఎనీవే, అందరికీ హ్యాపీ సంక్రాంతి. నేను వేసిన ముగ్గు మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please subscribe to my channel.